మిత్రులారా, నేను మీ డాక్టర్ నాగేంద్ర. నేను ఈరోజు మీతో మైగ్రేన్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మైగ్రేన్ అనేది ప్రపంచంలో చాలామందికి వయస్సు సంబంధం లేకుండా, అంటే టీనేజ్ దగ్గర నుంచి ముసలాళ్ళ వరకు చాలామంది సఫర్ అయ్యే ఒక కామన్ హెడేక్. ఇది ఒక న్యూరలాజికల్ డిజార్డర్. అసలు డెఫినేషన్ ఏమిటి? స్పెసిఫిక్గా డెఫినేషన్ అంటూ మైగ్రేన్కి ఏమీ లేకపోయినా ఇది కొన్ని లక్షణాలను బట్టి ఇది మైగ్రేన్ అని డిఫైన్ చేసుకుంటాం జనరల్గా. మిగతా హెడేక్స్కి దీనికి డిఫరెన్స్ ఏమిటి అంటే, మైగ్రేన్ అన్నది ఒక ప్యాటర్న్ హెడేక్. అంటే ఒక స్పెసిఫిక్ ప్యాటర్న్ని ఇది ఫాలో అయ్యేది ఒక్కొక్కరు ఒక్కో విధంగా. అది జనరల్గా ఎలా ఉంటుంది అంటే, తలనొప్పి వచ్చిద్ది, అంటే కన్ను దగ్గర కావచ్చు, ఫ్రంటల్ అంటే హెడ్ ముందు వైపు లేదా హెడ్ వెనకాల వైపు, లేదా హాఫ్ హెడేక్, ఎక్కువ మందిలో హాఫ్ హెడేక్ ఉంటుంది. ఇలా వచ్చి చాలా తీవ్రంగా ఉంటుంది, అంటే అన్బేరబుల్ కండిషన్ లాగా ఉంటుంది అన్నమాట. ఎంత తీవ్రంగా అంటే వాళ్ళ వాళ్ళ రెగ్యులర్ వర్క్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఆపుకొని పడుకొని ఉంటారు పడుకుంటారు లేదంటే ఒక చీకటి రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు. ఎంత తీవ్రంగా ఉంటుంది హెడేక్.